వ్యాస మహాభారత కర్ణ పర్వమున సంజయ వాక్యము. karnaparvam వరకు బ్రతికియున్న కౌరవపక్ష సజీవులు. కౌరవ పక్షీయులు చంపిన పాండవ పక్షీయులను గురించి సంజయుడు చెప్పిన తర్వాత ధృతరాష్ట్రుడు ఇలా అన్నాడు. సంజయ, నా పక్షానికి ముఖ్యులైన భీష్మ ద్రోణ కర్ణులు మరణించగా మా సేనల ఉత్సాహం తక్కువై ఉంటుంది. మిగిలిన వారు బ్రతుకుతారు అనిపించదు. మహాదానుష్కులు కురు వీరశ్రేష్ఠులైన భీష్మ ద్రోణులు మా కోసం నేల కూలారని విన్న తర్వాత నా జీవితం నిష్ప్రయోజనం. 10,000 ఏనుగుల బాహుబలం కలిగిన వాడు, యుద్ధానికే అలంకారమైన ఆ రాధేయుడు హతుడు అయినాడంటే సహించలేకపోతున్నాను. సంజయ, నా సైన్యంలోని శ్రేష్ఠులైన వాళ్ళు మరణించారని చెప్పావు. ఇంకా నా పక్షంలో ఎవరెవరు జీవించి ఉన్నారో చెప్పు. ముఖ్యులైన వీరులందరూ మరణించారని నీవు తెలిపావు. ఇంకా బ్రతికి ఉన్నవారు కూడా మరణించినట్లే అని నేను అనుకుంటున్నాను. సంజయుడు చెప్పసాగాడు. ద్రోణపుత్రుడైన అశ్వత్థామ మహారథుడు, సఫల ప్రయత్నుడు, వేగంగా చేతులు కదల్చగలిగినవాడు, దృఢమైన ఆయుధాలు కలిగినవాడు, గట్టి పిడికిలి పట్టుగలిగినవాడు, దృఢమైన బాణాలు గలవాడు, బలవంతుడు, వేగవంతుడు, మీకోసం యుద్ధం చేయటానికి నిలిచి ఉన్నాడు. ద్విజ శ్రేష్ఠుడైన ద్రోణుడు ఆయనకు అద్భుతాలు కాంతివంతాలు అయిన చతుర్విధ దివ్య మహా అస్త్రాలను ప్రసాదించాడు. ఆనర్త దేశంలో ఉండేవాడు, హృదికుని పుత్రుడు, మహారథుడు, సాత్వత వంశశ్రేష్ఠుడు, హస్త నైపుణ్యం కలిగినవాడు, భోజవంశీయుడైన కృతవర్మ మీకై యుద్ధం చేయగోరి ఉన్నాడు. యుద్ధంలో కంపింపజేయటానికి వీలు కానివాడు, మీ సేనా నాయకులలో మొదటివాడు, తన మాటను నిలుపుకోవటానికి మేనల్లుళ్ళు అయిన పాండవులను వదిలి మీ పక్షానికి వచ్చినవాడు, యుధిష్ఠిరునికి ధర్మరాజుకు యుద్ధంలో కర్ణుణ్ణి తేజోవధ చేస్తానని మాట ఇచ్చినవాడు, బలవంతుడు, దురాదర్శుడు, ఇంద్రునితో సమాన పరాక్రమం కలిగినవాడు, ఋతాయన రాజపుత్రుడు అయిన శల్యుడు నీకోసం యుద్ధం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఉత్తమ జాతిలో పుట్టినవి సింధు దేశీయాలు, పర్వత ప్రాంత జాతులు, సముద్ర జాతులు, కాంభోజులు, వనాయు దేశ జాతులు అయిన గుర్రాల బలంతో కూడి గాంధారరాజు శకుని తన సైన్యంతో కలిసి యుద్ధం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. మహాబాహువు, చిత్రంగా అస్త్రయుద్ధం చేసేవాడు, శరద్వంతుని కుమారుడు అయిన కృపాచార్యుడు ఎంతో బరువై చిత్రమైన ధనుస్సును చేతబట్టి యుద్ధానికి నిలిచి ఉన్నాడు. కర్ణ పర్వం తర్వాత కూడా ఇంకా కురుపక్షములో బ్రతికి ఉన్న సజీవుల గురించి సంజయుడు ధృతరాష్ట్రునికి ఈ విధంగా తెలుపుతున్నాడు. కురుశ్రేష్ఠ, మహారథుడైన కేకేయ రాజకుమారుడు చక్కని గుర్రాలు కట్టిన జెండాగల రథం ఎక్కి నీకోసం యుద్ధం చేయటానికి నిలిచి ఉన్నాడు. అలాగే కురువంశ శ్రేష్ఠుడు, నీ పుత్రుడు అయిన పురుమిత్రుడు మండుతున్న సూర్యుని రంగుగల రథం ఎక్కి మేఘాలు లేని ఆకాశంలో ప్రకాశించే సూర్యునిలాగా నిలిచి ఉన్నాడు. ఏనుగుల సమూహం మధ్యలో ఉన్న సింహంలాగా ప్రకాశిస్తున్న దుర్యోధనుడు బంగారు తొడుగుతో అలంకృతమైన రథం మీద యుద్ధం చేయదలిచి నిలిచి ఉన్నాడు.
డాలు ఖడ్గాలను చేతదాల్చి నీ పుత్రుడైన సుషేనుడు, వీరుడైన సత్యజిత్తు సంతోషంగా చిత్రసేనునితో కలిసి యుద్ధం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. లజ్జాశీలుడు, భయంకర ఆయుధధారి అయిన శీఘ్రభోజుడు, సుందరుడు, జరాసంధ పుత్రులలో పెద్దవాడు అయిన అద్రుడు, ఇంకా చిత్రాయుధుడు, శృతవర్మ, జయుడు, శలుడు, సత్యవ్రతుడు, దుశ్శలులు, నరశ్రేష్ఠులు సైన్యాలతో కూడా యుద్ధ సన్నద్ధులై ఉన్నారు. ప్రతి యుద్ధంలోనూ శత్రు సంహారం చేసేవాడు, తనను తాను వీరునిగా తలచేవాడు, జూదగాళ్లకు అధిపతి అయిన రాజపుత్రుడు రథాలతో, గుర్రాలతో, ఏనుగులతో, పదాతులతో వచ్చి నీకోసం యుద్ధం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. వీరుడైన శృతాయువు, ధృతాయుధుడు, చిత్రాంగదుడు, వీరుడైన చిత్రసేనుడు అనే రాజులు ప్రహారశీలులు, అభిమానవంతులు, ఆడిన మాట తప్పని వారు యుద్ధం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. మహాత్ముడు కర్ణుని పుత్రుడైన సత్యసంధుడు యుద్ధములో పోరాడటానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగే హస్త వేగము, శ్రేష్టమైన అస్త్రాలు గల ఇంకా ఇద్దరు కర్ణుని పుత్రులు అల్ప ధైర్యంతో ఛేదించలేని సేనను ఆశ్రయించుకొని నీకోసం యుద్ధం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. రాజా, ముఖ్యులైన వీరితో అమితమైన ప్రభావం గల ఇంకా కొంతమంది యోధ శ్రేష్ఠులతో కురురాజైన దుర్యోధనుడు ఏనుగుల సమూహం మధ్యన మహేంద్రుని వలె విజయకాంక్షతో నిలిచాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు అన్నాడు, సంజయ, మా పక్షంలో జీవించి ఉన్న వారిని గూర్చి, మరణించిన వారి గూర్చి ఉన్నది ఉన్నట్లు చెప్పావు. దీనివల్ల ముందు కలగబోయే పరిణామాన్ని అర్ధాపత్తి ప్రమాణంతో నేను స్పష్టంగా తెలుసుకుంటున్నాను. నా పక్షం యొక్క పరాజయం నిశ్చితం. ఇదంతా చెప్తున్న వైశంపాయనుడు జనమేజయునితో ఇలా అన్నాడు, రాజా, ధృతరాష్ట్రుడు తన సైన్యములో శ్రేష్ఠ వీరుల మరణాన్ని, విధ్వంసాన్ని, కొద్దిమంది మాత్రమే మిగిలి ఉండటాన్ని విని శోకంతో ఇంద్రియాలు అన్నీ వికలం కాగా అలా అంటూనే మోహం పొందాడు, మూర్ఛపోయాడు. ఇది శ్రీ mahabharatham ఉన కర్ణపర్వమున సంజయ వాక్యం అను 7వ అధ్యాయము.